హలో అండి. మొన్న 2 రోజులు యేసు ప్రభు స్టేటస్, నా స్టేటస్లో యేసు ప్రభు ఫోటోలు పెడితే మా ఫ్రెండ్స్ చాలామంది నాకు ఫోన్ చేసి, ఏంటి నువ్వు మతం మారుతున్నావా, నువ్వు యేసు ప్రభు ఫోటోలు పెట్టావు అని చెప్పనేసి చాలామంది ఆశ్చర్యపోతున్నారు. వాస్తవం చెప్పాలంటే మా తాత తండ్రులు అందరూ యేసు క్రైస్తవ మతస్థులు. కొన్ని కారణాల వల్ల నేను హిందూ మతంలో పుట్టి హిందూ మతంలో పెరిగాను కాబట్టి నేను హిందువుగా జీవిస్తున్నాను. ఎప్పటికీ నేను హిందువుగానే ఉంటాను. అయితే క్రైస్తవ మతం గురించి స్టేటస్ పెట్టినందు మాత్రాన తప్పేమీ లేదు. యేసు అందరికీ దేవుడే. యేసు దయామయుడు అని చెప్పనేసి నేను ఒప్పుకుంటాను. వాస్తవంగా నేను క్రైస్తవ మతం గురించి చెప్పడానికి కారణం రాజమండ్రి వరప్రసాద్ రెడ్డి గారు. అతని స్పీచ్ నాకు చాలా అద్భుతంగా ఎంత రియాలిటీగా చెప్తారంటే, అసలు వారు ఉండబట్టే నిజంగా క్రైస్తవ మతం యేసు ప్రభు గురించి చాలామందికి మంచి అభిప్రాయం, మంచి అవగాహన ప్రతి ఒక్కళ్ళకి ఆయన గురించి తెలుస్తుంది ప్రభు వల్ల. అయితే కొంతమంది ఫాస్టర్లు, కొంతమంది ఎదవలు, వాస్తవం చెప్పాలంటే ఎదవ ఫాస్టర్లు వాళ్ళ సంపాదన కోసం వాళ్ళకి తెలిసి తెలియక లేనిపోయినవన్నీ గొందికొక ఒక ప్రార్థనా మందిరం కట్టి వాడి నోటికి వచ్చిందల్లా వాళ్ళకి చెప్పి వాళ్ళ చేత ఆ విధంగా చేయించుతా. నిజంగా యేసుప్రభు చెప్పింది వేరు, వీళ్ళు ఇక్కడ చేస్తుంది వేరు. ఈ ఫాస్టర్లు తెలిసి తెలియని ఫాస్టర్లు ఎదవలు కొంతమంది క్రైస్తవ మతాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు. మనం తినే ఆహారం ఏదైనా కానీ, తినే వస్తువు ఏదైనా కానీ యేసు ప్రభు తినొద్దని చెప్పని ఎక్కడ చెప్పలేదు. ఇక్కడ కొంతమంది ఫాస్టర్లు వాళ్ళు పెట్టింది తినకూడదు, వాళ్ళు ఇచ్చింది మనం ఎప్పుడు ముట్టుకోకూడదు, వాళ్ళ వాటికెళ్ళి మనం వెళ్ళకూడదు, పూలు పెట్టుకోకూడదు, బొట్టు పెట్టుకోకూడదు, కాళ్ళ పట్టీలు పెట్టుకోకూడదు, చేతికి గాజులు వేసుకోకూడదు. ఇవన్నీ నిజంగా యేసుప్రభు అయితే చెప్పలే. ఇక్కడ తెలిసి తెలియని ఫాస్టర్లు కొంతమంది నిజంగా క్రైస్తవ మతం భ్రష్టు పట్టడానికి కారణం కొంతమంది తెలిసి తెలియని డబ్బుల కోసం వాళ్ళు చెప్పే సోది సొల్లంతా విని చాలామంది మారిపోతున్నారు. మొన్న ఒక ఆవిడ <clears throat> యేసుప్రభు గురించి పాట పాడతా, తెలుసును డాడీ తెలుసును పప్ప అంట. నువ్వు దేవుడి గురించి ఆ పాటలు అంత అవసరమా నీకు? క్రైస్తవ మతం అంటే ఎంత లోకం అయిపోతుంది. ప్రభువే నా ప్రేమికుడు, నేను ప్రియురాలని చెప్పిన ఒక పాట. ఇంకొక ఆమె వాడుకో నన్ను వాడిపోకముందు నన్ను వాడుకో అనే పాట. రీసెంట్గా ఒక కామెడీ పీస్ ఒకడు వచ్చాడు, కొయ్యి కొయ్యి కొయ్యారే కొయ్యి కొయ్యి అంట, కొయ్యి కొయ్యి కోడిని కొయ్యి అంట. అసలు ఎందుకు మీరు అందరు కలిసి ఆ క్రైస్తవ మతాన్ని అంత భ్రష్టు పట్టిస్తున్నారు? అంత కామెడీ ఎంతమంది ట్రోల్ చేస్తున్నారు క్రైస్తవ మతాన్ని? ప్రభు దయగల ప్రభు, నిజంగా వరప్రసాద్ రెడ్డి గారి మాటలు వింటే క్రైస్తవ మతం అంటే ఎంత బాగుండిద్దా, ప్రభు మన కోసం ఇంత చేశారా అనిపిస్తుంది. ఇలాంటి పనికిమాలిన పాస్టర్లు, పనికిమాలినలు తెలిసి తెలియక ఆ బైబిల్లోని అర్థాన్ని అందరికీ తప్పుడుగా చేసి అందరి వల్ల క్రైస్తవ మతం భ్రష్టు పడుతుందని నా అభిప్రాయం. ఎవరికి వాళ్ళు, అందరం మనం భారతీయులం, అన్ని మతాలను గౌరవించుదాం, అందరం మనుషులు, అందరం చేతనైతే మానవ సేవే మాధవ సేవ, అందరం ఒకరికొకరు సహాయపడి అన్ని మతాలను సమానంగా. అయినా మీరెవరు అసలు? విగ్రహారాధన చేయకూడదు, చేస్తే పాపం. ఎవరు చెప్పారు మీకు? పరాయి మతాన్ని మీరు కించపరచడం వల్లనే మీ మతం మీద ఇంత ట్రోల్స్ జరుగుతున్నాయి. హిందూ మతంలో వాళ్ళు ప్రతి ఒక్క నమ్మితే నల్లరాయి కూడా వరించదని చెప్పని హిందూ మతంలో మాకుంది. మీరెవరు అసలు విగ్రహారాధన చేయకూడదని చెప్పడానికి మీరెవరు? మీరు చేయబాకండి, తప్పు లేదు. మీ మతంలో అది ఉంది, మీరు చేయబాకండి. మేము చేసిన దాన్ని తప్పని మీరు అని, మీరు మిమ్మల్ని మేము విమర్శించడం, మీరు మమ్మల్ని విమర్శించడం అంత అవసరమా? ఎవరి మతం వాళ్ళకి గొప్ప. మా హిందూ మతంలో మేము ప్రతి ఒక్కరిని గౌరవిస్తాం, ప్రతి ఒక్క దేవుడు నమ్ముతాం మేము. మీరు తప్పుగా మా మతాన్ని మీరు విగ్రహారాధన చేయకూడదని చెప్పడానికి మీరెవరు? మీరు చేయొద్దు, మీరు విగ్రహారాధన చేయొద్దు. మీ మతాన్ని మీరు నమ్ముకోండి, మీరు ప్రార్థన చేసుకుంటే తప్పు లేదు. పరాయి మతాన్ని విమర్శించడం దేనికి? మీరు విమర్శించి ఇవాళ యేసుప్రభు మతం, క్రైస్తవ మతాన్ని ఎంత భ్రష్టు పట్టిస్తున్నారు మీ వాళ్ళే. అర్థం చేసుకోండి ఫ్రెండ్స్, అన్ని మతాలు సమానమే మన భారతదేశంలో, అందరం సమానం, మనందరం భారతీయులం. Thank you friends, thank you.